హాయ్ అండి, welcome to my channel. తర్వాత మా స్వామి వాళ్ళు శబరిమల నుంచి అయితే వచ్చారండి. మంగళవారం అయితే వెళ్ళారు. తర్వాత శుక్రవారంకి అయితే వచ్చేసారండి. వచ్చాక ఇంటి ముందు అయితే ఇలా వాళ్ళు వచ్చాక దిష్టి అయితే తీస్తారు కొబ్బరికాయతో అయితే ఇలా.
రండి,
తర్వాత అయితే స్వాములు లోపలికైతే వస్తారండి. ఇంకా వాళ్ళు మాల తీయలేదు కదా, లోపలికైతే వస్తున్నారు. మా స్వామి అయితే కొండ నుంచి అయితే ప్రసాదాలన్నీ తీసుకొచ్చారండి.
దండం పెట్టుకో పోయి దేవుడు.
పంచామృతాలు, అరటికాయ చిప్స్, హల్వా అయితే అండి. హల్వా అక్కడ చాలా బాగుంటుంది కదా కేరళలో, అవైతే తీసుకొచ్చారు. మేము ఇంత లోపల అయితే మేము అందరం స్నానాలు అయితే చేస్తున్నామండి. నేను మా అత్తాయి స్నానం చేసేసి మా స్వాములు వస్తానే ఇరుముడి బియ్యము కడిగేసి ఇలా కడిగి పెట్టేశామండి. ఇవన్నీ ఇదండి ఇత్తడిది కొత్తది, మా అత్త అయితే తీసుకొనింది. దీంట్లో అయితే మొదటిగా ప్రసాదం అయితే చేస్తున్నాము. ఇలా అయితే పెట్టేశాము. పెట్టేశాక మా అత్త ఇలా ప్రసాదం అయితే చేసేసిందండి. తర్వాత నేను మా స్వాములు కూడా స్నానం చేసి అయితే వచ్చేసారు. మా బాబు లేచాడు, మా బాబు కూడా స్నానం చేపించేసానండి. ప్రసాదం ఇప్పుడు ఇలా పెద్ద పళ్ళెంలో అయితే వేస్తున్నాను. మేమైతే ఇక్కడ మా ఊర్లో ఇంట్లో ఒక పొద్దు అంటే కొబ్బరికాయ కొట్టాకైతే రాముల గుడి దగ్గరికి అయితే వెళ్ళి రాముల స్వామికి గంగమ్మ తల్లికి ప్రసాదం పెట్టాక మేమైతే ఒక పొద్దు చెల్లిస్తామండి.
ఏంది మాదే? ఏం ప్రసాదము?
తర్వాతే అందరికి ప్రసాదం పంచి పెడతాము. నేనైతే ఇక్కడ ప్రసాదాన్ని అయితే ఇక్కడ పళ్ళెంలో అయితే వేస్తున్నానండి.
ఇప్పుడే కాదు, సాంచి పెట్టి ఆడినా.
వేశాక మళ్ళీ ఆకులు అయితే వేసి ఈ ప్రసాదాన్ని ఆకుల్లో దేవుడి ముందు అయితే పెట్టేస్తాము. మా ఊర్లో అయితే ఇలానే సంప్రదాయం అయితే నడుస్తుంటుంది. మా స్వామి అయితే కొండ నుంచి అయితే పది ప్రసాదం డబ్బాలు అయితే తీసుకొచ్చారండి, పంచామృతాలు.
చూడ, ఫిల్టర్ పోతుందేమా?
ఇలా పెట్టేశాక అక్కడి నుంచి అభిషేకం నెయ్యి అయితే తీసుకొచ్చారు ఇద్దరు స్వాములటి. నేనైతే ఆ ప్రసాదంలో అభిషేకం నెయ్యి అయితే కలిపేశానండి. అక్కడి నుంచే ఒక స్టీల్ డబ్బాలు అయితే వేసుకొచ్చారు మా స్వాములు అయితే. ఆ ప్రసాదంని ఆ నెయ్యినైతే నేను
రాసామి, ఆడ పల్లెం వేయాలా?
అదో అలా ఇడుముడి సంచులు అయితే తీసుకొచ్చారండి.
బియ్యం ఎందుకుమా?
బియ్యం కాదు స్వామి.
దాంట్లోంచి అయితే నేను తీసేసి నేను ప్రసాదంలో కలిపేశానండి ఆ నెయ్యినైతే సగము.
ఇంకా ప్యాకెట్ తీసుకురా, ఓపెన్ చేసిందా?
మా ఎందుకు మా ఇట్ట కనిపిస్తుంది?
ఇలా కలిపేశాక మొత్తం ప్రసాదాన్ని అయితే కలిపేశానండి. తర్వాత పంచామృతం డబ్బా కూడా ఓపెన్ చేసి అయితే పెట్టానండి. తర్వాత మా స్వామి అయితే పూజ అయితే చేసుకున్నారు.
లేవు, ఆడికి దేవుడు కాడుకున్నాయి.
పక్కన మా భవిష్య స్వామి అయితే శరణాలు అయితే చెప్తున్నారండి.
దండం పెట్టుకో భవిష్యత్ స్వామి, శరణాలు చెప్పు.
అప్పుడే మునిగేసి అయితే వచ్చారు.
అయ్యప్ప దీక్ష,
తర్వాత నేను ఆకుల్లో అయితే ప్రసాదము పంచామృతం అన్నీ వేసి పెట్టానండి దేవుడి ముందు అయితే.
అయ్యప్ప దీక్ష, అయ్యప్ప మాల,
మా స్వామి అయితే అక్కడ అగరబత్తులు అయితే వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు.
అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, అయ్యప్ప దీక్ష,
ఇదే అండి ఊర్లో మా ఇల్లు అయితే. మా పూజ గది అయితే చాలా బాగుంటుంది.
కాలికి మత్తై కాలికి మత్తై
అక్కడే మా మా చెట్లకైతే పూలు అయితే చాలా బాగా కాస్తాయండి. అప్పుడప్పుడు ఫ్రెష్గా పెరికైతే మనం మేమైతే పెట్టుకుంటాము.
స్వామియే
మా పటాలకైతే చాలా బాగుంటాయి.
కాలికి మత్తై
అలా స్వామి అయితే కొబ్బరికాయ అయితే కొట్టారండి.
అయ్యప్ప దీక్ష
తర్వాత మేమందరము దండం అయితే పెట్టుకున్నాము. తర్వాత మేము రాముల గుడికి అయితే బయలుదేరామండి.
స్వామి దీక్ష.
ఇలా పూజ సామాగ్రి ప్రసాదం అంతా తీసుకొని రాముల గుడిలో అయ్యప్ప పటం కూడా పెట్టేసి అక్కడ పూలమాల అయితే వేశారండి. ముందుగా అయితే స్వాములు కొండ నుంచి వచ్చింటారు కదా ఊర్లో వాళ్ళు, వాళ్ళైతే ముందుగా ప్రసాదం స్వామికి అయితే పెట్టేశారండి. నేను కూడా వెళ్ళేసి అక్కడైతే విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి పటాలు అయితే ఉన్నాయండి. అక్కడైతే స్వాములకి ఆకు ఒక్క అరటిపండు పెట్టేసి ప్రసాదాలు అయితే పెట్టేశాము. రాముల వారికి కూడా పెట్టేశామండి. అక్కడ పెట్టేసి గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసామండి. గంగమ్మని అయితే ముందే పూజ చేశారండి. పూజ చేసి పూలు పెట్టేసినారు. మేము కూడా పూలు అయితే పెట్టేశాము. ప్రసాదం పెట్టేసి అందరము వచ్చిన వాళ్ళమంతా ఇక్కడ అగరబత్తులు అయితే వెలిగించాము.
స్వామి అన్నే కొట్టాలి, దండం పెట్టుకో ఆడబోయి.
మా స్వాములు లోపల కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాక బయట వచ్చి గంగమ్మ తల్లి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేశామండి. ఇలా వచ్చిన స్వాములందరూ అక్కడ ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. గంగమ్మ తల్లి దగ్గర కూడా దండం అయితే పెట్టేసుకున్నాము. తర్వాత దండం పెట్టుకున్నాక ఇక్కడైతే కూర్చొని మా స్వాములు అయితే
సృష్టి వ్యాప్తం ఏమో అట్లా మన వస్తువు కానీ కానీ
ముందుగా మాల అయితే తీసేస్తున్నారండి. ఇక్కడ మాల తీయడానికి గురుస్వామి అయినా తీస్తారండి. వాళ్ళ అమ్మ ఉంటే అమ్మ అయినా తీస్తారు. మాల అయితే నేనైతే మా స్వామికి అయితే నేనైతే మాల అయితే తీసానండి.
అయ్యప్పో స్వామియే.
ఒకటేసారి తీశారు రెండు మాల,
ఒకటి ఒక్కొక్కటి తీయాలా?
ఒక మాల ఒకసారి ఒకసారి, రెండో ఒకసారి.
ఇక్కడ శరణాలు చెప్తూ నేనైతే మా భవిష్య స్వామి మెడలో నుంచి అయితే మాల అయితే తీసేశాను.
చేతిలో పెట్టుకో, ఒక చేతిలో పెట్టుకో, ఒక చేతిలో పట్టుకో.
తర్వాత ఈ మాల తీసాక కర్పూరానికి ఒకసారి ఇలా చూపించేసి తర్వాత అయ్యప్ప స్వామి దగ్గర అయితే పెట్టేశామండి.
ఆ రెండు తీసుకుపోయి ఆడ పెట్టేసి దండం పెట్టుకో.
ఆ దండం పెట్టుకొని అయితే నేను అయ్యప్ప స్వామి పటం దగ్గర అయితే ఆ మాలలు అయితే పెట్టేశాను. తర్వాత మా హస్బెండ్ స్వామికి అయితే మా అత్త అయితే తీసిందండి మాల.
అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం స్వామి మాల చేతులు పట్టుకోరా. స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి మాల స్వామి దీక్ష స్వామి దీక్ష స్వామి మాల స్వామి అయ్యప్ప స్వామి శరణం స్వామి మాల స్వామి మాల స్వామి మాల స్వామి మాల అయ్యప్ప మాల అయ్యప్ప మాల స్వామి అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం
అయ్యప్ప మాల అయ్యప్ప దీక్ష అయ్యప్ప దీక్ష అయ్యప్ప మాల అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప మాల అయ్యప్ప మాల అయ్యప్ప మాల అయ్యప్ప మాల స్వామి మాల స్వామి మాల అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం
స్వామి శరణం స్వామి శరణం.
అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప
ఇలా అక్కడ ఉన్న స్వాములకైతే వాళ్ళ అమ్మ వాళ్ళు మాల అయితే తీసేశారండి.
స్వామి మాల స్వామి మాల స్వామియే
మాల తీసాక తర్వాత అయితే ప్రసాదం అయితే తీసుకున్నారు.
అయ్యప్ప
స్వామి లేక కూర్చున్నాను కూర్చున్నాడు కూర్చో
స్వామియే
లేక కూర్చున్నాను. స్వామియే అయ్యప్ప స్వామి మాల స్వామి మాల స్వామి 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 మాల స్వామి మాల స్వామి మాల స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప మాల అయ్యప్ప మాల అయ్యప్ప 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 మాల అయ్యప్ప మాల అయ్యప్ప మాల అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప మాల
స్వామి శరణం స్వామి మాల స్వామి మాల.
అయ్యప్ప మాల.
హారతి తీసుకో ఆర్పి జరగ వీడియో.
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామి శరణం.
ఇప్పుడైతే మా స్వాములు ప్రసాదం అయితే తీసుకున్నారండి. తర్వాత మేము కూడా ప్రసాదం తీసుకొని ఒక పొద్దు అయితే చెల్లించేసాము. తర్వాత అందరికీ ప్రసాదం అయితే పంచిపెట్టామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.